భ్రమరా టౌన్షిప్ నూతన ప్రారంభం ఒంగోలులోని బైపాస్ రోడ్డులో దామచర్ల జనార్దన్ గారిచే ప్రారంభించబడినది. దీని గల్లా ఫ్యామిలీ మొత్తం కూడా దామచర్ల జనార్దన్ గారు మాట్లాడుతూ ఈ భ్రమరా టౌన్షిప్ ఇంకా అభివృద్ధి రావాలని ఆకాంక్షించారు.
ధ్యాయామి ధ్యానం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, హస్తయోః
ఓకే సార్.
ఓకే, రండి. సార్, ఎక్కడ సార్ ప్రోటోకాల్ సార్? ఏం కాదు, ప్రోటోకాల్ ఇబ్బంది లేదు. రేపు అయిపోవాలా?
అందరికీ నమస్కారాలు. శ్రీ భ్రమరా టౌన్షిప్ ఏదైతే రియల్ ఎస్టేట్ ఆఫీస్ని ఈరోజు ఒంగోలులో ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీనికి మన రామచంద్ర గారు, గల్లా రామచంద్ర గారు, వీళ్ళు వచ్చేసి మన గుంటూరు మాధవి గారి హస్బెండ్, ఎమ్మెల్యే గారు. కాబట్టి ఈరోజు వాళ్ళు ఆల్రెడీ విజయవాడ, అదేవిధంగా గుంటూరు, తర్వాత ఒంగోలులో ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. ఒంగోలు కూడా ఒక లేఅవుట్, పెద్ద లేఅవుట్లో రెండు మూడు ఆల్రెడీ మనకి మేదరమెట్ల దగ్గర కంతా కూడా చేశారు. వాళ్ళు చేసే అన్ని కూడా అప్రూవ్డ్ లేఅవుట్స్ చేస్తారు. ఏదో బైలా ప్రకారం కాకుండా మీరు అనాథరైజ్డ్ లేఅవుట్ అంటే ఏదో అమ్మటం అట్లా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా ల్యాండ్ తీసుకున్న తర్వాత కన్వర్షన్ చేయడం, తర్వాత ప్లాన్ డిటిసి అప్రూవ్ చేసుకోవటం, అప్రూవ్డ్ లేఅవుట్లోనే వాళ్ళు అమ్ముతా వచ్చారు. అందుకే వాళ్ళ కంపెనీకి ఒక మంచి పేరు.
ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒంగోలులో కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తా ఉన్నారు. దానికోసం ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశారు. చాలా సంతోషం. ఇంకా కూడా ముందుకు రావాలి. ఇంకా కూడా చాలా ప్రాజెక్టులు కూడా ఒంగోలులో చేయాలి. ప్రజలకు కూడా ఈరోజు ఏంటంటే ఒక ప్రాపర్టీ కొనాలి అంటే భయప్రాంతంతో ఉన్నారు. ఈరోజు ఎక్కడికన్నా పోయి కొనాలంటే ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిందా, ఇది కరెక్ట్ గా ఉందా, లేకపోతే ఏందో అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కన్వర్టెడ్ ల్యాండ్ అన్ని కూడా బైలా ప్రకారంగా చేశారు అంటే ధైర్యంగా కాన్ఫిడెంట్ గా తీసుకోవడానికి కూడా ప్రజలు కూడా ముందుకు వస్తారు. కాబట్టి మీరు చేసే ప్రాజెక్ట్ అన్ని ఆ విధంగానే ఉంటాయి. కాబట్టి ధైర్యంగా మనం మన భ్రమరాంబలో మనం తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవడానికి. కాబట్టి ఒక మంచి ఆఫీసు పెట్టుకోవటం చాలా సంతోషం. నా భగవంతుడి ఆశీస్సులతో వ్యాపారం బాగా జరగాలని, ఇంకా ఓ నాలుగు లేఅవుట్ వేయాలని, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వాళ్ళంతా కూడా కాబట్టి వాళ్ళ కూడా పెట్టుకోవడం చాలా సంతోషం. భగవంతుడి ఆశీస్సులతో బాగా ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.